మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలో జీవించిన కాలంలో ఆయన శిష్యులు ఆయన దగ్గరికి వచ్చి సంతోషంగా చెప్తున్న మాట లూకా సువార్త 10వ అధ్యాయం 17వ వచనంలో వ్రాయబడి ఉంది. ప్రభువా, నీ నామములో దెయ్యాలు కూడా మాకు లోబడుతున్నవి అని సంతోషంతో యేసు శిష్యులు యేసుతో తమ సంతోషాన్ని పంచుకుంటున్నారు. అదే బైబిల్ గ్రంథంలో మార్కు సువార్త 9వ అధ్యాయం 28వ వచనంలో అవమానంతో, సిగ్గుతోటి, బాధతోటి యేసు శిష్యులు యేసును ఒక ప్రశ్న అడుగుతున్నారు. ప్రభువా, ఆ బాలులో నుంచి ఆ దెయ్యాన్ని మేము ఎందుకు వెళ్ళగొట్టలేకపోయాం? నువ్వు వచ్చి గద్దించగానే దెయ్యం వెళ్ళిపోయింది. ఇన్ని గంటలు మేము ప్రయాసపడ్డా ఆ దెయ్యాన్ని మేము ఎందుకు వెళ్ళగొట్టలేకపోయాం అన్నప్పుడు యేసు చెప్పిన సమాధానం మార్కు సువార్త 9వ అధ్యాయం 29వ వచనం, ప్రార్థన వలననే గాని ఇట్టిది వదిలిపోవుట అసాధ్యము. ప్రార్థన దగ్గర పూర్తి అర్థం పుట్నోట్లో ఉంటుంది. ఉపవాసం అంటే ఉపవాస ప్రార్థన వలననే గాని మరి దేని వలన ఇట్టివి వదిలిపోవుట అసాధ్యం అని యేసయ్య తన శిష్యులతోటి స్పష్టంగా చెప్పాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, జాగ్రత్తగా అర్థం చేసుకోండి. శిష్యులు అంతకు ముందు దెయ్యాన్ని వెళ్ళగొట్టారు, రోగులు స్వస్థపరిచారు. సంతోషంతో యేసయ్య విషయాన్ని పంచుకున్నారు. నీ నామములో అంటే in the name of Jesus దెయ్యాలు కూడా మాకు లోబడుతున్నాయ్యా. యేసు తన ముగ్గురు శిష్యులు తీసుకుని ఒక కొండ మీద ప్రార్థన చేయటానికి వెళ్ళినప్పుడు యేసును వెతుక్కుంటూ ఒక దెయ్యం పట్టిన కుమారుడు తీసుకొని తండ్రి, ఆయన సహచరులందరూ ఒక జనసమూహంలాగా వచ్చారు. యేసు శిష్యులు 9 మంది ఆ బాలుల్లో ఉన్న దెయ్యాన్ని వెళ్ళగొట్టడానికి ప్రయత్నం చేస్తే అది వెళ్ళరా. గంటల తర్వాత యేసు వచ్చి గద్దించగానే ఆ దెయ్యం వెళ్ళిపోయింది.
శిష్యులు ఆశ్చర్యపడుతున్నారు, మేము ఇంతకు ముందు దెయ్యాలను వెళ్ళగొట్టాం కదా, ఈ దెయ్యం మాకెందుకు లోబడలేదు? అది కూడా ఒక బావిలో ఉన్న దెయ్యం, ఒక బాలులో ఉన్న దెయ్యం. ఆ ప్రశ్న యేసుని అడుగుతున్నారు. దానికి యేసు చెప్పిన సమాధాన సారాంశం చెప్తున్నారు. నేను దేవుణ్ణి, మీరు మనుషులు, అందుకే ఆ దెయ్యం వెళ్ళిపోలేదు అని యేసు చెప్పలేదు. యేసు అంటున్నాడు, ఉపవాస ప్రార్థన వలననే గాని మరి దేని వలన ఇటువంటి దెయ్యాలు వెళ్ళిపోవు. ఆ మాటకు అర్థం ఏంటంటే, నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాను కాబట్టి, నేను శరీరం నలగొట్టుకొని ఆకలితోటి కఠినమైన ఉపవాస ప్రార్థన చేస్తున్నాను కాబట్టి నాలో ఉన్న ఉపవాస ప్రార్థన శక్తి ఈ బాలుల్లో ఉన్న పెద్ద దెయ్యాలను వెళ్ళగొట్టింది. మరి మీకెందుకు ఈ బాలుల్లో ఉన్న దెయ్యాలు వెళ్ళిపోలేదంటే, మీరు తిండిపోతులు కాబట్టి, మీరు ఉపవాసం ఉండట్లేదు కాబట్టి ఈ బాలుల్లో ఉన్న దెయ్యాలు మీకు లోబడలేదు, వెళ్ళిపోలేదు. శిష్యులు అనొచ్చు, అంతకుముందు మేము దెయ్యాలు వెళ్ళగొట్టాం కదా అంటే, అవి చిన్న దెయ్యాలు. ఇటువంటి పెద్ద పెద్ద దెయ్యాలు వెళ్ళిపోవాలంటే కఠినమైన ఉపవాస ప్రార్థన తప్పదు. నా వలె శరీరాన్ని నలగొట్టుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చెయ్యాలి అని దెయ్యపు శక్తుల మీద జయం కొరకు యేసు తన శిష్యులకి ఒక ఆశ్చర్యకరమైన పాఠాన్ని, దెయ్యపు ప్రధానుల తలలు చితకగొట్టే ఒక రహస్యాన్ని చెప్తున్నాడు. చాలా సందర్భాల్లో పరిసయ్యులు యేసయ్య దగ్గరికి వచ్చి అడుగుతున్నారు, బోధకుడా, మాస్టర్, బాప్తిసమిచ్చి యోహాను శిష్యులు ఉపవాసం ఉంటారు, వేషధారులు నువ్వు విమర్శించే మేము ఉపవాసం ఉంటావు, మరి నీ శిష్యులు ఎందుకయ్యా ఎప్పుడు తింటానే ఉంటారు, ఉపవాసం ఉండరు అని. ఇంకో సందర్భంలో యేసులో ఏ లోపం పట్టుకోలేక పరిసయ్యులు అడుగుతున్నారు యేసుని, నీ శిష్యులు ఎందుకు చేతులు కూడా కడుక్కోకుండా రకంగా తింటున్నారు? యేసు ఈ లోకములో జీవించి ఉన్నంత కాలం ఆయన శిష్యులు ఉపవాసం ఉండలేదు. అందుకే అపవిత్రాత్మల మీద, దెయ్యాల మీద వాళ్ళకి అధికారం రాలేదు. కానీ యేసు చెప్తున్నాడు, ఇటువంటి పెద్ద దెయ్యాలు వెళ్ళిపోవాలంటే కఠినమైన ఉపవాస ప్రార్థన తప్పదు.
ప్రియమైన సహోదర సహోదరులారా, దెయ్యాలు పెట్టే సమస్యలు, పెద్ద పెద్ద దెయ్యాలు పెట్టే కఠినమైన సమస్యల నుంచి విడిపించుకోలేకపోతున్నారా? భర్తల్లో, పిల్లల్లో ఉండే తాగుబోతు దెయ్యాలు, అన్క్లీన్నెస్ స్పిరిట్స్, అక్రమ సంబంధాలు, అపవిత్రాత్మల చేత పట్టబడి చెడు తిరుగులు తిరిగే చెడ్డ ఆత్మలో, చుట్టా, బీడి, సిగరెట్, పాన్ పరాగ్, 24 గంటలు సెల్ పట్టుకొని ఊడాడుతూ దాంట్లో వచ్చే అపవిత్రమైన కార్యక్రమాలు చూసే చీకటి ఆత్మల చేత మీ కుటుంబం నింపబడిందేమో. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు మీ కుటుంబానికి. కనపడని ఒక అన్విజిబుల్ భూత్ బంగళాలాగా మారిపోయిన, దెయ్యాల కొంపగా మారిన నీ కుటుంబానికి కఠినమైన ఉపవాస ప్రార్థన అవసరం. 3 రోజులు, 7 రోజులు, 10 రోజులు, 14 రోజులు, 21 రోజులు, 40 రోజులు. ఓ ఇవి వింటానికే కానీ ప్రాక్టికల్గా అనుభవించటానికి కుదరదు అనుకోవద్దు. ఉపవాస దీక్షలో ఉండి నేను మీతోటి మాట్లాడుతున్నాను. 3 రోజుల ఉపవాస ప్రార్థనా శక్తి అనే ఒక బుక్ నేను రాశాను. ఆ బుక్ ఎవరు చదివితే వాళ్ళు 3 రోజులు ఉపవాసం ఉంటారు. తర్వాత 7 రోజుల ఉపవాస ప్రార్థనా శక్తి అనే ఇంకో బుక్ రాశాను. ఈ బుక్ ఎవరు చదివితే వాళ్ళు 7 రోజులు ఉపవాసం ఉంటారంతే. భోజనం చేయడానికి భయపడతారు.